ఇది సూర్య ప్రేమంటే. అభిమానులను పిలిచి మరీ భోజనాలు పెట్టించిన స్టార్ హీరో స్వయంగా వడ్డించాడు. కారణం ఇదే. Kollywood star hero Suriya craze గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఆయనకు దక్షిణాదిలో మంచి ఫాలోయింగ్ ఉంది. తెలుగు రాష్ట్రాల్లోనూ భారీగా అభిమానులున్నారు. తన కుటుంబ సభ్యుల్లాగానే అభిమానులు కూడా ఎంతగానో ప్రేమిస్తాడు సూర్య. సమయం కుదిరినప్పుడల్లా వారిని కలుస్తూ ఉంటాడు. వారి బాగోగుల గురించి తెలుసుకుంటూ ఉంటాడు. అలా తాజాగా తన అభిమానులందరికీ భోజనాలు పెట్టించాడు స్టార్ హీరో. స్వయంగా ఫోన్ చేసి తన ఫ్యాన్స్ ని పిలిపించిన హీరో దగ్గరుండి మరీ వారికి భోజనాలు వడ్డించడం విశేషం. దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో తెగ viral అవుతున్నాయి. మరి సూర్య తన అభిమానులకు ఇంత పెద్ద ఎత్తున భోజనాలు ఏర్పాటు చేయడం వెనుక కారణాలేమిటో తెలుసుకుందాం. గతేడాది డిసెంబర్లో తమిళనాడును వరదలు ముంచెత్తాయి. మిచాంగ్ తుఫాను కారణంగా తమిళనాడులోని పలు నగరాలు నీటిన మునిగాయి. వేలాది మంది ప్రజలు రోడ్డున పడ్డారు. వారి దీనస్థితిని గమనించిన సూర్య కార్తీలు వెంటనే పది లక్షల రూపాయల ఆర్థిక సహాయం ప్రకటించారు. అంతేకాదు, తుఫాను ప్రభావం తగ్గే వరకు ప్రభావిత ప్రాంతాల్లో నిత్యం అన్నదాన కార్యక్రమాలు చేపట్టారు. అయితే నిత్యం అన్నదాన కార్యక్రమాలు చేపట్టాలంటే భారీ సంఖ్యలో వర్కర్స్ కావాలి. అప్పుడు సూర్య తన అభిమానులకు పిలుపునిచ్చారు. తన అభిమాన హీరో పిలిస్తే ఫ్యాన్స్ రాకుండా ఉంటారా? వెంటనే రంగంలోకి దిగారు సూర్య ఫ్యాన్స్. వరద ప్రాంతాల్లో పలు సేవలు చేశారు. అలా అభిమానుల సేవలను గుర్తుపెట్టుకున్న సూర్య వారందరినీ ఒక్కసారి కలుసుకోవాలనుకున్నాడు. అందుకే స్వయంగా ఫోన్ చేసి తన ఫ్యాన్స్ ని ఆహ్వానించి ఒక గ్రాండ్ పార్టీని ఏర్పాటు చేశారు. చెన్నైలోని త్యాగరాయర్ నగర్ లో ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో చెన్నై, తిరువళ్ళూరు, కాంచీపురం, చెంగల్పట్టు జిల్లాలోని అభిమానులందరికీ శాకాహార విందును ఏర్పాటు చేశారు సూర్య. ఈ సందర్భంగా స్వయంగా సూర్యనే తన ఫ్యాన్స్ కు భోజనాలు వడ్డించడం విశేషం. అలాగే వారందరితో ఎంతో ఓపిగ్గా ఫోటోలు దిగాడు స్టార్ హీరో. ప్రస్తుతం ఈ విందుకు సంబంధించిన ఫోటోలు నెట్టింట viral అవుతున్నాయి. సూర్య ప్రేమంటే అలాగుంటది మరి అంటూ ఫ్యాన్స్ క్రేజీ కమెంట్లు చేస్తున్నారు.